హలో ఎవ్రీవన్, నేను మీ నీలిమ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేసేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. వచ్చేసి మా పిన్ని వాళ్ళ హౌస్ అయితే హోమ్ టూర్ చేస్తానండి. మా మమ్మీ వాళ్ళ సిస్టర్ అనమాట. మ్యారేజ్ కోసం అని చెప్పేసి అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్ళున్నాం కదండి. అప్పుడైతే నేను హోమ్ టూర్ అయితే చేస్తున్నాను అనమాట పిన్ని వాళ్ళది. పిన్ని వాళ్ళకి బయట స్పేస్ అయితే చాలా ఎక్కువగా ఉంటుందండి. చాలా స్పేసెస్ గా ఉంటుంది. మొక్కలన్నీ కూడా బాగా వేసుకోవచ్చు అనమాట. అయితే పెద్దగా ఎక్కువ మొక్కలేమీ లేవు, కానీ నానమ్మ ఉండేటప్పుడైతే ఇది వరకు చాలా మొక్కలైతే ఉండేవండి. ఇదంతా కూడా బొప్పాయి, జామ, సపోటా ఇలా చాలా చెట్లు అయితే ఉండేవన్నమాట. నానమ్మ చనిపోయిన తర్వాత చాలా మొక్కలు కొట్టేస్తున్నారండి. వచ్చేసి చూస్తున్నారు కదా, మా తమ్ముడు, మా ఖుషి అండ్ మా హస్బెండ్ అనమాట సైకిల్ తొక్కుతున్నారు. చాలా రోజుల తర్వాత సైకిల్ అయితే తొక్కుతున్నా అని చెప్తున్నారు అనమాట మా హస్బెండ్. చూస్తున్నారు కదా, మా బాబాయ్ అండి, హెల్త్ అయితే బాగాలేదనమాట. మా అన్నయ్య, మా అక్క, మా పెద్ద పిన్ని అనమాట. అంటే మా పిన్ని వాళ్ళ తోటికోడలు. వచ్చేసి హౌస్ అంతా ఒకటేనండి, కానీ రెండు వేరువేరుగా ఉంటాయన్నమాట. ముందు వచ్చేసి మనకి మాత్రం అందరికీ కంబైన్డ్గా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఈ పోర్షన్లో వచ్చేసి మా పిన్ని వాళ్ళు ఉంటున్నారండి ఈ హౌస్లో. పక్క హౌస్ కూడా ఇలానే ఉంటుందండి. అంతా కూడా సేమ్ ఒకటేలా ఉంటుంది. వెనక మాత్రం స్పేస్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి డైనింగ్ హాల్ అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి డైనింగ్ టేబుల్ అది ఉంది కదా, లంచ్ అది మేము ఇక్కడ చేస్తుంటాం అనమాట. వీడియో తీసే ముందే మేమైతే లంచ్ చేస్తున్నామండి. తర్వాత వచ్చేసి కిచెన్ అనమాట. గ్రైండర్ వచ్చేసి మా తమ్ముడు చిన్నప్పుడైతే తీసుకున్నారండి. చాలా మంచిగా వర్క్ చేస్తుంది అనమాట. వచ్చేసి కిచెన్ అండి. ఇక్కడ వచ్చేసి మెస్లో మనం కుకింగ్ చేసినవన్నీ కూడా పెట్టుకోవచ్చు అనమాట. దీనికి లాక్ కూడా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి గిన్నెల స్టాండ్ అది ఉంటుంది. బయట కూడా చాలా స్పేస్ అయితే ఉంటుందండి. ఇదిగోండి, స్నానాలు చేసుకోవడానికి కూడా బాగుంటుంది చిన్నపిల్లలకి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మా పిన్ని వాళ్ళ బట్టలు అది వాష్ చేసుకుంటారు. అలాగే అంట్లు కూడా ఇక్కడ తోముకుంటారండి. పక్కనే మా పెద్ద పిన్ని వాళ్ళకి వాష్రూమ్స్ అయితే ఉన్నాయండి. చూస్తున్నారు కదా, వెనక నుంచి హౌసెస్ అయితే ఇలా కనిపిస్తున్నాయి అనమాట. వచ్చేసి మా పెద్ద పిన్ని వాళ్ళ హౌస్ అండి. సేమ్ ఒకే విధంగా ఉంటుందని చెప్పాను కదా, ఇంకా యాజ్ it is ఒక్కలాగే ఉంటాయండి. ఇక్కడ వచ్చేసి మా పిన్ని ఇలా సదురుకున్నారనమాట. వాటర్ బాటిల్స్ అవి పెట్టుకుండే అనమాట. నెక్స్ట్ వచ్చేసి మా పెద్ద పిన్ని వాళ్ళ డైనింగ్ హాల్ అండి ఇది. చూస్తున్నారు కదా, మా పిన్ని అయితే అప్పుడే సదురుతున్నారు. బాబాయ్ అయితే లంచ్ చేస్తున్నారు. వచ్చేసి లోపల బెడ్రూమ్ అండి. హౌస్ అంతా కూడా చాలా పొడుగ్గా ఉంటుందన్నమాట. చాలా స్పేసియస్ గా ఉంటుందండి. ఇది వచ్చేసి లాస్ట్ ఇయర్ బాబాయ్ రీసెంట్ గా పెట్టించుకున్నారండి. చాలా వేడిగా ఉంటుంది సమ్మర్ లో అని చెప్పేసి. వచ్చేసి మా పిన్ని గిన్నెలన్నీ కూడా ఇలా పైన సదురుకున్నారండి. పక్కన షెల్ఫ్ లో వచ్చేసి చిన్న చిన్నగా ఉన్న డబ్బాలు, బాక్సెస్ అయితే పెట్టుకున్నారనమాట వీలుగా అందడానికి. కొంచెం పెద్ద సైజులో ఉన్న వచ్చేసి పైన పెట్టేసుకున్నారనమాట షెల్ఫ్ లో. ఇత్తడి సామాన్లు అంటే ఎక్కువగా ఉండేవండి పిన్ని వాళ్ళ ఇంట్లో, కానీ ఏం చేస్తున్నారో తెలియదు అనమాట. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి దేవుడి గది అనమాట. రెండు హౌసెస్ కూడా సేమ్ ఇలానే దేవుడి గది అయితే ఉంటుందండి. ఇవాళకి వచ్చేసి నెక్స్ట్ మంత్ లో ఊరమ్మవారి పండగ అయితే ఉండిందండి. మేము వెళ్ళిన రోజు నెక్స్ట్ డే అయితే చాటింపు అయితే వేస్తున్నారనమాట. ఇక్కడ వచ్చేసి హాలు అందరికీ కలిసి ఉంటుందన్నమాట. మా తమ్ముడు చూడండి, నీకు మ్యారేజ్ అయితే అయిందని చెప్పాను కదండి. మా వదినది కూడా ఈ పక్క హౌసే అనమాట. వాళ్ళది కూడా మా పిన్ని వాళ్ళ ఊరే. ఊరికి చాలా దగ్గరలోనే మా పిన్ని వాళ్ళ ఊరండి. ఇది వచ్చేసి మా వర్షిని చిన్నప్పుడు మా చెల్లి అనమాట. పిన్ని వాళ్ళ హౌస్ లో షెల్ఫ్లు అయితే నా చిన్నప్పటి నుంచి ఇలానే సర్దుకుంటున్నారండి. మేము అప్పుడు ఇప్పుడు ఒక్కలాగే ఉండే అనమాట. ఇదంతా వచ్చేసి బయట స్పేస్ అండి.
ఇటు వచ్చేసి బాబాయ్ బండి పెట్టుకున్నారనమాట. మా హస్బెండ్ వచ్చేసి క్రికెట్ ఆడదామని చెప్పేసి మా తమ్ముడితో ఆడుతున్నారు. ఖుషి కూడా ఆడతా అని చెప్పేసి గొడవ చేస్తుంది అనమాట. వాళ్ళ డాడీ ఇవ్వట్లేదు. సరే మా ఖుషి మాట వింది కదండి, బ్యాట్ అయితే తీసేసుకుందనమాట. మా తమ్ముడైతే బాల్ వేస్తున్నాడు. నాకు వచ్చేసి మా పెద్ద పిన్ని వాళ్ళ హౌస్లో వెనక వాష్రూమ్స్ అయితే ఉండే కదండి. ఇక్కడ మా చిన్న పిన్ని వాళ్ళ హౌస్కి ఏంటంటే ముందున వాష్రూమ్స్ అయితే పెట్టుకున్నారు. చాలా స్పేసెస్గా ఉంటుందండి, బయట ఆడుకోవడానికి పిల్లలకు చాలా బాగుంటుంది. మేమైతే నైట్ టైం ఇక్కడ మంచాలు అయితే వేసుకుంటామండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మా నందు చిన్నప్పుడు ఫోటో అనమాట. అప్పుడు వచ్చేసి మా పిన్ని వాళ్ళు అక్కయ్యపాలెంలో ఉండేవారు అనమాట. వైజాగ్లోనే ఉండేవారండి మా పిన్ని వాళ్ళు. తర్వాత ఊరైతే వెళ్ళిపోయి ఉన్నారనమాట. ఫోటోలో చూస్తున్నారు కదండి నందు, అదిగోండి తనే అనమాట, సైకిల్ తొక్కుంటూ వస్తున్నాడు కదా. ఇది వచ్చేసి మా పిన్ని టమాటోస్ అయితే వేసుండే అండి. టమాటోస్ కూడా మంచిగా వచ్చాయి అనమాట. చూస్తున్నారు కదా, ఇంకా పచ్చిగానే ఉన్నాయి, కొంచెం అయితే ఇంకా మంచిగా పండాలన్నమాట. నుంచి మేము రిటర్న్ అయిన తర్వాత అమ్మ వాళ్ళు వచ్చేసి నాకు సారీ అయితే పెట్టున్నారండి. అన్నయ్య పెళ్లి సారీ అనమాట. ఇదంతా మా వదిన తీసుకొచ్చింది. చూస్తున్నారు కదా, లడ్డూలు, అలాగే పెద్ద సైజు కాజాలు, తర్వాత వచ్చేసి మైసూర్ పాక్ తో పాటు అరిసెలు కూడా పెట్టున్నారండి. మేము వచ్చేసి చాలా కుదుపుల్లో వచ్చామన్నమాట జర్నీ. సో అరిసెలన్నీ అతుక్కుపోయామన్నమాట. ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను కదండి. మా బండి వచ్చేసి 2 టైమ్స్ అయితే ప్రాబ్లం అయిపోయింది అనమాట. లో ఉన్నప్పుడు ఒకసారి ఆగిపోయి ఉండండి, రిపేర్ అయితే చేపించుకున్నాము. మళ్ళీ వచ్చే దారిలో కూడా ఆగిపోయిందండి. మేము బండి వచ్చేసి మధురవాడ దగ్గర రిపేర్కి ఇచ్చేసి మేము వచ్చేసి ఆటో పట్టుకొని వచ్చేసాము. దానివల్ల వచ్చేసి లగేజ్ అంతా మాకు కుదుపులు అయిపోయాయండి. దానివల్ల ఇక్కడ అరిసెలు కూడా చూస్తున్నారు కదా, అతుక్కుపోయాయి. ఒకదానికొకటి అతుక్కుని ఉండే అనమాట. తర్వాత నేను వాటిని మంచిగా విడుచుకున్నాను అనమాట. నార్మల్గా అయితే నాకు స్వీట్స్ అంటే చాలా ఇష్టమని మీ అందరికీ తెలుసు కదా, కానీ ఎందుకో అండి పెళ్లిసారి అయితే అస్సలు తినబుద్ధి కాలేదు. వీక్గా స్వీట్స్ ఇంట్లో చూసి బోర్ కొట్టింది కావచ్చు, అందుకోసం తినబుద్ధి కాలేదనుకుంటా అండి. కుంటే స్వీట్స్ లేకపోతే నేను అసలు ఉండలేను అనమాట. ఖచ్చితంగా రోజులో చిన్న స్వీట్ అయినా ఉండాలి. ఊరి నుంచి వచ్చి 3 డేస్ అయితే అవుతుందండి. ఒక లడ్డు మాత్రమే తిన్నామన్నమాట. మిగతా స్వీట్స్ అయితే అట్లానే ఉండే అండి, నెమ్మది నెమ్మదిగా తింటుండే అనమాట. పిల్లలందరికీ కూడా అమ్మ వాళ్ళు వచ్చేసి ఇలా సారీ అయితే పెట్టున్నారండి. అలాగే చీర కూడా పెట్టున్నారు. వచ్చేసి చీర అమ్మ వాళ్ళే కుట్టించేశారు కూడా. నేను వచ్చేసి అన్నయ్య పెళ్లిలో అదే కట్టుకున్నానండి. మేము వచ్చేసి సండే మార్నింగే బయలుదేరి ఉన్నామండి. సో మళ్ళీ మార్కెట్కి ఏం వెళ్తామని చెప్పేసి డాడీ అయితే ఫిష్ తీసుకున్నారు. ఊర్లో వచ్చేసి మార్నింగ్ కల్లా ఫిష్ అయితే వచ్చేస్తుందండి. సో అక్కడ వచ్చేసి చెరువు చేపలు అయితే వచ్చున్నాయి, డాడీ అయితే తీసుకున్నారు. అంటే ఫిష్ అండి 2 కిలోస్ దగ్గర అయితే ఉండిందనమాట. మా ఇద్దరికి చాలా ఎక్కువ అయిపోయింది అనమాట, మా హస్బెండ్కి నాకే కదా. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి నేను ఫిష్ని ఇలాగా మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి అమ్మ కొంచెం పొట్టు మినపప్పు పెట్టిందండి. తర్వాత పంట బియ్యం కూడా అమ్మమ్మ కొంచెం పెట్టిందనమాట. నార్మల్గా అయితే కొంచెం ఎక్కువే తీసుకొస్తాను, కానీ బండి పొజిషన్ అయితే బాగాలేదు కదండి, అది అసలే వెయిట్ కాయట్లేదు అనమాట. ఇప్పటికే మధ్య మధ్యలో చాలా ప్రాబ్లం అయితే చేసింది కదండి. సో అందుకోసం అని చెప్పేసి ముందే అన్ని కొద్ది కొద్దిగా తీసుకొచ్చుకున్నాను. చూస్తున్నారు కదండి, పంట మినుములు అయితే అమ్మ నీట్గా పొట్టు చేసింది అనమాట. ఆల్రెడీ దోశలు కూడా వేసేస్తున్నానండి. ఆ వ్లాగ్ కూడా పోస్ట్ చేస్తున్నాను, చాలా బాగా వచ్చాయండి. ఒకసారి వీలైతే వాచ్ చేయండి.
షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడే కూరగాయలన్నీ ఖాళీ చేసి అయితే వెళ్ళిపోయామండి. మళ్ళీ వచ్చిన తర్వాత వాడిపోతాయి కదా అని చెప్పేసి, అందుకోసం అని చెప్పేసి అమ్మ దగ్గర నుంచి అయితే ఒక 2 టమాటాలు, ఒక చిన్న అల్లం, అలాగే మ్యాంగోస్ కూడా తెచ్చుకున్నాను. ఫస్ట్ చేపల కర్రీకి సరిపోయేలాగైతే తెచ్చుకున్నానండి. ఎందుకంటే టమాటోస్ చాలా మెత్తగా ఉన్నాయి, మధ్యలోనే చితికిపోతాయని చెప్పేసి తీసుకొచ్చుకోలేదు. వచ్చేసి కొన్ని ముక్కలు పులుసు పెట్టున్నానండి చేపలు. అందులో వచ్చేసి నేను మ్యాంగో కూడా వేసున్నాను అనమాట. కొన్ని వచ్చేసి ఫ్రై చేసుకున్నాను. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి మా పిన్ని అనమాట. వచ్చేసి మా మనత్త అండి, మా పిన్నితో పాటు ఉన్నావిడ. ఇది వచ్చేసి పైన టెర్రస్ అండి మా పిన్ని వాళ్ళది. చూస్తున్నారు కదా, ఒక జామ చెట్టు అయితే ఉండింది కదండి, చాలా టేస్టీగా ఉంటాయి. నేను ఆ రోజు కూడా కొన్ని కాయలు అయితే కోస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, కాయలు అయితే కొన్ని ఉండేయండి, కానీ చాలా దూరంగా ఉన్నాయన్నమాట. అందినంత వరకు మా తమ్ముడు వాళ్ళు అయితే కోసేసి ఉన్నారండి ముందే. ఇది వచ్చేసి మా పిన్ని వాళ్ళ టెర్రస్ అనమాట. నా చిన్నప్పుడు అయితే దీని మీద ఎక్కువగా మేము అందరం పడుకునే వాళ్ళమండి. పిన్ని వాళ్ళ ఊర్లో ఊరమ్మవారి పండుగ అయితే చాలా గ్రాండ్గా చేస్తారండి, ఎవ్రీ ఇయర్ చేస్తారనమాట. చుట్టాలందరం కూడా ఇలా టెర్రస్ పైన చాపలు వేసుకుని పడుకునే వాళ్ళమండి. కింద చూస్తున్నారు కదా, మా హస్బెండ్ మా తమ్ముడు ఇంకా క్రికెట్ అయితే ఆడుతున్నారు. హస్బెండ్కి క్రికెట్ అంటే చాలా ఇష్టం అండి, ఆడరు కానీ పెద్దగా చూస్తారనమాట. టెర్రస్ పైనుంచి మా పిన్ని వాళ్ళ హౌస్ అయితే కింద ఇలా కనిపిస్తుంది అనమాట. ఇక్కడతో పిన్ని వాళ్ళ హోమ్ టూర్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఖుషి స్కూల్ దండి. వచ్చేసి అమ్మ వాళ్ళ ఊర్లో కొద్ది రోజులు ఉందామని అనుకున్నాము, కానీ ఖుషి స్కూల్లో వచ్చేసి పేరెంట్స్ మీటింగ్ అయితే ఉండే అనమాట. దాంతో పాటు పిల్లలందరికీ ఇలా ప్రోగ్రామ్ అయితే పెట్టుండే అనమాట. టీచర్స్ అయితే తప్పకుండా ఉండాలని చెప్పారండి. అందుకోసం అని చెప్పేసి మేమైతే త్వరగా వచ్చేసాము ఊరు నుంచి. ఒక స్టూడెంట్కి ఒక 1 అవర్ వరకు టైం అయితే ఇచ్చున్నారండి. అప్పుడు వచ్చేసి మనం పిల్లలు అయితే తీసుకొని వెళ్ళాలి వాళ్ళు చెప్పిన స్లాట్కి. నేను వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత ఖుషిని అయితే తీసుకుని వెళ్ళాను అనమాట. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మంచిగా డ్రా చేసి ఉన్నారనమాట పిక్చర్స్ అండి. ఇక్కడ వచ్చేసి మా ఖుషికి టీచర్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయమంటున్నారు అనమాట. నేమ్స్ అవి అడుగుతుండే అనమాట. మా ఖుషి అయితే ఇక్కడ చెప్తుందనమాట. డైలీ స్కూల్కి వెళ్ళిపోతే బాగానే ఉంటదండి, కొంచెం గ్యాప్ వచ్చినా కానీ బాగా ముద్దుగా అయిపోతుంది అనమాట. దాంతో పాటు బాగా అల్లరి కూడా అయిపోతుందండి. ఇంట్లో వచ్చేసి చెప్పిన మాట కాస్తైనా వింటదండి. అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళానంటే అసలు విందు, మీకు నచ్చినట్టు అదే చేసుకుంటదండి. ఫుడ్ అయితే అసలు తిందనమాట, అలా ఆడుతూనే ఉంటదండి. ఇక్కడ వచ్చేసి మా ఇల్లు చాలా చిన్నది కదండి, సో అసలు ఆడుకోవడానికి అయితే స్పేస్ ఉండదు. అక్కడైతే బాగా ఆడుకుంటుంటది. కానీ కొట్టేవారు తిట్టేవారు ఎవరు ఉండరు కదండి. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానంటే ఖుషిని అసలు కొట్టను అనమాట. ఎందుకంటే అమ్మ నాన్న అసలు ఒప్పుకోరండి. మా డాడీ అయితే ఇంకా కోప్పడతారు, ఖుషిని తిట్టినా కొట్టినా కానీ నన్ను తిడతారనమాట మా డాడీ. సో వాళ్ళు ఉన్నప్పుడైతే మా ఖుషి చాలా అల్లరి చేసిద్దండి. ఇంక ఇదేం నన్ను చేయలేదు కదా అన్నట్టు చూసిద్ది అనమాట. దానికి నచ్చినంతసేపు ఆడుకుంటుందండి. తర్వాత వచ్చేసి అన్నం కూడా సరిగ్గా తిందండి అమ్మ వాళ్ళ ఊరు వెళ్తే. చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తుంది అనమాట అక్కడ ఉంటే ఖుషి. అందుకే అండి చిన్న హాలిడే వచ్చినా కానీ అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళిపోదాం అంటదండి. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి మంచిగా ఇలా పెట్టున్నారనమాట. ఇయర్ అంతా పిల్లలు ఎలా చదువుకున్నారు అనేది వన్ డేలో పేరెంట్స్ కి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. వారి స్కిల్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళు ఏ లెవెల్లో ఉన్నారనేది పేరెంట్స్ కి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. ఖుషి వచ్చేసి కాస్త పర్వాలేదండి, కానీ ఇంకా కొంచెం చిన్నది కదా, కొంచెం పెద్దగా అయిన తర్వాత చూడాలి మరి. కానీ ఇలా డ్రా చేయడం అనేది చాలా కష్టం అండి. మొత్తం అన్ని రూమ్స్ కూడా ఇలానే డ్రా చేస్తున్నారు. స్కూల్ బయట కూడా చాలా మంచిగా డెకోర్ అయితే చేస్తున్నారండి, చాలా బాగుండే అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి వాటర్ యానిమల్స్ వచ్చేసి మా ఖుషి ప్రాజెక్ట్ వర్క్ అండి. లాస్ట్ టైం టీచర్ అడుగుతానన్నారు, సో అడగలేదనమాట. కానీ ఈసారి అయితే వదిలిపెట్టకుండా అడిగారనమాట. అన్నీ వచ్చేసి జంగిల్ యానిమల్స్ అండి.
ఏంటంటే స్మాల్ లెటర్ అండ్ బిగ్ లెటర్లో అడిగారనమాట. వచ్చేసి మేము 2 మంత్స్ లేట్గా అయితే స్కూల్లో వేసున్నామండి. 2 మంత్స్ ముందే వేసేసి ఉండాల్సింది. మేము వచ్చేసి అప్పుడు బర్త్డే అయిన తర్వాత వేద్దామని చెప్పేసి మేమైతే కొంచెం లేట్గా వేసుండే అనమాట. కానీ ఖుషి అందరి పిల్లలతో ఈక్వల్గా అయితే ఉండిందండి. ఇక్కడ వచ్చేసి ఫ్లవర్స్ అనమాట. ముందే ఖుషి వచ్చేసి ఫ్లవర్స్ నేమ్స్ అయితే చెప్పేసి ఉండే అండి. సో నేను వచ్చేసి నార్మల్గా వీడియో అయితే తీసుకుండే అనమాట. అలా మంచిగా డ్రా చేస్తున్నారనమాట ఫ్లవర్స్ అన్ని కూడా. ఖుషికి వచ్చేసి 18th నుంచి ఎగ్జామ్స్ అయితే ఉండే అనమాట. సో ముందు నుంచే ప్రాక్టీస్ అయితే కొంచెం చేయించాలి. ఖుషి అయితే ఈ మధ్య అసలు బుక్కే తీయట్లేదండి. వెళ్ళటానికి కొద్ది రోజుల ముందు, ఊరి నుంచి వచ్చిన తర్వాత కొద్ది రోజుల తర్వాత మా ఖుషి అసలు బుక్సే పట్టుకోదండి. అయితే తప్పదు ఇంకా, ఎందుకంటే ఎగ్జామ్స్ అయితే దగ్గరకు వచ్చేస్తున్నాయి కదండి. ఎగ్జామ్స్ వచ్చేసి ఖుషి మంచిగా అటెంప్ట్ చేస్తే నెక్స్ట్ క్లాస్కి అయితే పంపిస్తారు. ఖుషి వాళ్ళ స్కూల్లో యాక్టివిటీస్ అయితే చాలా ఎక్కువగా అవుతుంటాయండి. ఖుషికి యాక్టివిటీస్ అంటే చాలా ఎక్కువగా ఇంట్రెస్ట్ అండి. పిల్లలందరూ ఇలానే ఉంటారేమో కదా. స్కూల్లోకి వెళ్లే ముందు వరకు చెప్తూనే ఉన్నానండి, క్వైట్గా ఉండాలి, కామ్గా ఉండాలి, సైలెంట్గా ఉండాలి, అన్నిటికీ ఒకటే అర్థం చెప్తూనే ఉన్నా. కానీ మా ఖుషి చూస్తారా ఎలా చేస్తుందో, దానికి నచ్చినట్లు అది చేసుకుంటుంది అనమాట. స్కూల్లో ఉన్నంత వరకు బాగానే ఎంజాయ్ చేస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత సిచ్యువేషన్ ఏంటి అనేది అర్థం చేసుకోలేకపోతుంది. కానీ ఆ రోజైతే నేను ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఏమీ అనలేదులేండి, ఎందుకంటే నాకే చాలా నీరసంగా అనిపించేసింది. అండి ఇలా ప్రొజెక్టర్ అయితే ఉంటుందన్నమాట. ఖుషి క్లాస్లోనే కాదండి, అన్ని క్లాసెస్లో కూడా ఇలానే ఉంటుంది. చక్కగా పిల్లలందరికీ స్క్రీన్ పై వేసి మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారనమాట టీచరు. నార్మల్గా పిల్లలకి పేరెంట్స్ దగ్గర ఎవరో ఒకరి దగ్గర భయం ఉంటుంది కదండి. ఖుషికి వచ్చేసి నేనంటేనే కొంచెం భయం, డాడీ వచ్చేసి పెద్ద అంతగా భయపడదనమాట. కానీ ఇక్కడ నేను ఉండగానే అంత అల్లరి చేసేస్తుంది అనమాట. ఖుషికి బాగా తెలుసు అనమాట, అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నా కానీ స్కూల్లో ఉన్నా అమ్మ ఏమీ చేయలేదు కదా అనుకుంటది అనమాట. సో దానికి నచ్చినట్టు అది అల్లరి చేస్తూనే ఉంటది అనమాట. బాగా ఎంజాయ్ చేస్తున్నామండి. ఏజ్ లిమిట్ లేకుండా అందరూ కూడా డాన్సులు అది వేసుండే అనమాట. డీజే అది ఉండే. దాంతోపాటు బండి ప్రాబ్లం అవడం, ఆటో పట్టుకుని రావడం ఇదంతా చాలా ఇబ్బంది అయిపోయిందండి. దీంతో పాటు ఖుషి స్కూల్కి వెళ్ళి పేరెంట్స్ మీటింగ్ అయితే అటెంప్ట్ చేసుకుని వచ్చాను. దాంతోపాటు మా వారైతే ఆఫీస్కి అయితే ముందే వెళ్ళిపోయారు. నార్మల్గా అయితే 10 o'clock office అండి. కానీ ఆ రోజు వచ్చేసి కొత్త బ్రాంచ్ అయితే ఓపెన్ చేస్తున్నారనమాట. సో అందుకోసం అని చెప్పేసి మా వారు 8 o'clock వెళ్ళిపోయారండి మార్నింగ్. సో వీటన్నిటికీ నాకు ఎక్స్ట్రా వర్క్ అయితే పడిపోయింది. ఆ రోజు అంతా చాలా వీక్గా అనిపించింది అనమాట నాకు. ఇప్పుడిప్పుడే కొంచెం ఓకే సెట్ అవుతుందండి. మళ్ళీ 2-3 డేస్లో పీరియడ్స్ డేట్ అయితే వచ్చేస్తుంది అనమాట. పీరియడ్స్ డేట్ అంటే ముందే టెన్షన్ వచ్చేస్తుందండి అసలు. స్టమక్ పెయిన్ అయితే వచ్చేస్తుంటది, బ్యాక్ పెయిన్ అలా వచ్చేస్తుంటదండి. సమ్ టైమ్స్ వామిటింగ్స్ కూడా అయిపోతూ ఉంటాయి అనమాట. సో నాకు పీరియడ్స్ అంటేనే చాలా ప్రాబ్లం అండి. దాంతోపాటు ఖుషికి కూడా ఎగ్జామ్స్ అయితే వస్తుండే కదండి, మంచిగా చదివించుకోవాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ అబ్బాయి వచ్చేసి టీచర్ వాళ్ళ అబ్బాయి అండి, ఖుషి క్లాస్మేట్ అనమాట. సో తను వచ్చేసి డే అంతా స్కూల్లోనే ఉంటారు వాళ్ళ మమ్మీతో పాటు. ఖుషి సెకండ్ లాంగ్వేజ్ వచ్చేసి హిందీ అండి. సో టీచర్ వచ్చేసి తెలుగు అయితే ఏమీ అడగలేదు ఖుషిని. తెలిసి చాలా కొద్ది మంది లాస్ట్ వరకు వీడియో చూసుంటారండి. లాస్ట్ వరకు వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. ఇదిగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి వాచ్ చేయండి. మీకు నచ్చినట్లయితే తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఇన్కేస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. కొన్ని మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తానండి. చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, పోస్ట్ చేయడానికి అయితే వీలు కుదరట్లేదు. వీలైనంత త్వరగా మిగతా వీడియోస్ కూడా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తానండి. షార్ట్ వీడియోస్ అయితే ఎప్పటికప్పుడు అప్లోడ్ చేసేస్తున్నానండి. వీలైతే ఒకసారి వాచ్ చేయండి. అన్నయ్య మ్యారేజ్ అయితే కొన్ని వీడియోస్ ఉన్నాయండి.
కమింగ్ సూన్ అవి కూడా నేను అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఎడిటింగ్ వచ్చేసి నాకు కొంచెం మెయిన్ ప్రాబ్లం అయిపోతుందండి. సో ఎడిటింగ్ చేసుకునే టైం అయితే ఉండట్లేదు, దానివల్లనే వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయి అనమాట. కానీ వీలైనంత త్వరలో అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తానండి. వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. ఇంకా నేను అనుకున్న గోల్ రీచ్ అవ్వాలంటే మీ హెల్ప్ అండ్ సపోర్ట్ నాకు ఖచ్చితంగా ఉండాలి. సో మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఇలానే ఉంటుందని అయితే నేను అనుకుంటున్నానండి. Thanks for your support and love. Thank you all. Thanks for watching.